విడలే చిన్నాగి రెడ్డి విడలే, ఆ స్థానములకు విడలే చిన్నాగి రెడ్డి విడలే, ఆ విడలే చిన్నాగి రెడ్డి విడలే, ఆ స్థానములకు విడలే చిన్నాగి రెడ్డి విడలే.
రెడ్డి విడాలి, ఆ స్థానములకు రెడ్డి విడాలి.
ఆ విడలే చిన్నాగి రెడ్డి విడలే, ఆ స్థానములకు విడలే చిన్నాగి రెడ్డి విడలే. ఆ విడలే చిన్న విడలే, ఆ స్థానములకు విడలే చిన్నాగి రెడ్డి విడలే. చిన్నాగి రెడ్డి విడలే, చిన్నాగి రెడ్డి విడలే, ఆ స్థానములకు విడలే చిన్నాగి రెడ్డి విడలే. గడగడ గడగడ ఆ విడలే చిన్నాగి రెడ్డి విడలే, ఆ స్థానములకు విడలే చిన్నాగి రెడ్డి విడలే. గడగడ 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 గడగడ. అవురా విడలే చిన్నాగి రెడ్డి విడలే, ఆ స్థానములకు విడలే చిన్నాగి రెడ్డి విడలే. అవురా కొలువు శృంగారమైనాడు చిన్నాగి రెడ్డి, కొలువు శృంగారమైనాడు.
కొలువు కూటమున
కూర్చున్నప్పుడు కూర్చున్నప్పుడు
కొలువు కూటమున కొలువు కూటమున కూర్చున్నప్పుడు కుడిమి సామే
ఆ కొలువు శృంగారమైనాడు చిన్నాగి రెడ్డి, కొలువు శృంగారమైనాడు. శృంగారమయ్య, శృంగారమయ్య, శృంగారమయ్య. అవునా కొలువు శృంగారమైనాడు చిన్నాగి రెడ్డి, కొలువు శృంగారమైనాడు.
ఏరా మహామంత్రి!
ఆ తాళవ నిలపగ మధ్యమ నిలపగ తలారి పిల్లోడు వస్తాడు. ఆ తలారి పిల్లగాడు వస్తాడు, వాడు కుశాల పిల్లగాడు వస్తాడు.
అల్లరి పిల్లోడొస్తాడు, వాడు తుంటరి పిల్లోడొస్తాడు.
అల్లరి పిల్లోడు వస్తాడు, వాడు తుంటరి పిల్లగాడు వస్తాడు.
తాళము నిలబరి మధ్యమ నిలబరి తమాష పిల్లోడు.
అవునా తాళమ నిలపగ మధ్యమ నిలపగ తలారి పిల్లగాడు వస్తాడు.
ఏయ్!
నీ పాదాలకు పది పది వేల వందనాలు తండ్రి.
ఏరా? ఏయ్! నూరేళ్ల పాటు సల్లగా వర్ధిల్లురా మహామంత్రి.
సరే డాడీ.
ఏయ్!
బా.
ఇట్టి పాల్గొండల పరిపట్టణానికి కొత్త పర సేవకుడు నీవు.
కొత్తగా వచ్చిన స్వామి.
మరి మా ప్రభుత్వం నీకు తెలిసి ఉండవచ్చును, తెలియక పోయి ఉండవచ్చును.
నాలుగో దెబ్బ ఇది. నలుగురిని చంపేసినాడు
ఎవరు? మా పప్పజనులకు తెలిసి ఉండవచ్చును, తెలియక పై ఉండవచ్చును.
అవునప్పా.
నా పల్లె పట్టమ నామధేమ తెలుపుతున్న ఆలకించి విను.
అలాగే తెలుపు తండ్రి.
అటు వంకార సమయముందు నా చల్లాగి
అవురా అట్టి వట్టి ఆ సమయమందో నా చిన్నగిరెడ్డి ఏ మనగాడు రెడ్డి.
పరమట్ల యొక్క దేశము అది పాలిగుళ్ళలోనా పాలిగుళ్ళ
అవురా పరమట ఒక్క దేశమున్నది పాల్గొండగలదు. అవురా తలారి ఓడా.
పాలిగుళ్ళ పరిపాలన వేసే చల్లాగి రాటి
అవురా పాల్గొండ మరి పట్టణ మేలే చిన్నగిరెడ్డి ఏ మనగాడు రెడ్డి.
చిన్నగిరెడ్డి పేరు చెప్పితే పాలిగుళ్ళలోనా
ఆ చిన్నగిరెడ్డి పేరు చెప్పితే పావుగుండలోన ఆ నాన్నగారిలోనా.
పాలు తాగే పసి బిడ్డలు కూడా పాల
అవురా పాలు తగ్గు పెద్ద బిడ్డలు కూడా పాలే తాగరురా. అవురా పాలుగుండలోనా.
అప్పా
మాది పరమట దేశము పాలుగుండ ఆపరిపట్నము.
పరమటి దేశం పాలగొండిపురి పట్టణము
అట్టి పాలుగుండ వేలబడిన ప్రకాశమైన చిన్న ఆగిరెడ్డి కదా.
వేలుపడిన ఎవరు? చిన్నాగిరెడ్డి.
మేమేరా మేమే.
నువ్వేనా చిన్నాగిరెడ్డి? ఏం పుట్టు పుట్టినాడమ్మా,
అది అది ఎట్లరా?
ఎంత బాగా పుట్టినాడు మరి.
సభా సభా ఎట్ల పుట్టినాను చెప్పురా.
ఆ పుట్టును చూడప్ప, సేమ్ బైకొండ ఎన్ని పోతున్నారు నరికేవాడిని.
ఎవరు అనుపోతున్నారు కదా?
పొద్దు పుట్టే చాలా టైం ఉంది. హ్యాపీ బర్త్డే మననే. మీరు గమ్మునండి పాపా. చిన్నాగిరెడ్డి అంటే నువ్వే
మరియు మన పాల్గొండ పరిపెట్టమన ఈ చిన్నాగిరెడ్డి పేరు చెప్పిన పాలు తాగే పసిబిడ్డలు కూడా పాల ఆగవలను.
పట్టణమునా పేరు చెప్తే ఎవరి పేరు చెప్తా?
మన పేరు చెప్పితే
అవి ఇంకా తగలదే కాయలా
ఏంటి? ఏం కాయలా?
అదే ఉండదు నీకు పెద్ద రోగమా?
ఎవరికి రా?
అబ్బా
ఏరా?
నాకేట్లు పడితే వీళ్ళకి సంతోషమే.
ఎందుకని తెలుసున్నదా?
ఎలా
ఈ చిన్నాగిరెడ్డి వస్తున్నాడంటే ప్రజలంతా గడగడ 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 గడగడ.
చిన్నాగిరెడ్డి వస్తున్నాడంటే ప్రజలంతా గడగడ గడ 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 నువ్వు నొకల్లా.
అది ఎందుకు ఏమిరా?
యాల చెప్పుదునా? యాల చెప్పు. మన కరోనా వచ్చి క్వారంటైన్ కేసిండ్రు కదా నిన్ను పొలాలు లాస్ట్లో
ఎవరిని?
నిన్నే ఇతను పాల్చరు వాసలు వేసిండ్రే క్వారంటైన్.
ఓ సమాయకుడా, ఎవరిని చూసి ఎవరిని అనుకుంటున్నావు?
నువ్వు కాదే వాన్ రాహుల్ కన్నేమో.
ఒకవేళ మీ ఎట్లా వెళ్తే ఇంటే తోడుకొని వచ్చే ఒకవేళ వచ్చిద్దాము.
నువ్వా?
అది అదే
నీకేడ యాపకాయలు అమ్ముకునేకే సరిపోతుంది.
ఎవర్రా?
ఏమిలే, నువ్వు ఏట కమ్ముతావు? నువ్వు కొనేది మాత్రమే, నువ్వు ఏరేది మాత్రమే.
అది మరి మన పాల్గొన్న ప్రపట్ట మనం ఇదినుగాక మేము చేసే దౌలత దర్బారు తెలిసిన
ఆహా, ఇదేనుగాక అలాగే తెలుపప్పా.
వెళ్ళటానికి రాజ్యమున్నది పాల్గొ
అవునా ఏలడానికి రాజ్యమున్నది పావుగుండలోనా, ఆ నాన్నగారిలోనా.
వెక్కట బంగారు తవిటు అది మనవాడాలో.
అవురా ధనము ఉన్నది ధాన్యమున్నది పావుగుండలోనా, అవురు నాన్నగారిలోనా. అవురా పావుగుండలోనా, అవురా నాన్నగారిలోనా.
మహామంత్రి, మరి మన పాల్గొన్న ప్రపట్ట మనం వేలడానికి రాజ్యము వెక్కట బంగారు తగటులో.
అప్పా, పాలగొండ పట్నంలో వేలడానికి రజము, ఎక్కడానికి బంగారు తూట్లు.
ఏ తూట్లోడా? ఏమి తూట్లో?
ఏమో తూట్లాంటివే.
వెక్కట బంగారు తగటులురా.
అట్లంటే చాలా అల్లాడద్దప్పు.
ఎలా
అదేమన్నా కొంచెం నొక్కు పడింది అనుకో, మళ్ళీ చెల్లూరు నుంచి చెప్పెత్తుకొస్తాడు ఓలే.
వేస్తారేమి? అది
నీకు ఇచ్చేది 1500లో, అది నొక్కి పడింటే 2500 వసూలు చేస్తారు. మళ్ళీ 1000 రూపాయలు నువ్వే కట్టాలా?
మరి పడిందేమో చూడే.
పడింటి లేదు లేడా.
అది
మళ్ళీ ఎన్ని యాపకాయలు అమ్మల్లో
అయ్యుని
ఏమి లేదు పో. క్వింటాల్ అమ్మితే దాదాపు అంటే 7-8 వేలు వస్తుంది.
అదే అదే ఏ
కదా. నీకేంటి తెలుసవే?
మహామంత్రి
ఇప్పుడు వాళ్ళ ఇంటికాడికి పోయి అంత లేదమ్మా. యాపసే వాసన యాల అట్లా నూరుతున్నావా?
ఏమో రెడ్డి వారితో పర్యాసము ఇది.